76వ గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా macherla రూరల్ పోలీస్ స్టేషన్ నందు రూరల్ సీఐ నఫీజ్ బాషా జాతీయ జెండా ఆవిష్కరించారు. అనంతరం మహనీయుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రూరల్ సీఐ నఫీష్ బాషా మాట్లాడుతూ 1950 జనవరి 26న భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిందన్నారు. అప్పటి నుంచి జనవరి 26న గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించుకుంటున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో rural SI P Ravibabu, police సిబ్బంది పాల్గొన్నారు.
రాజ్యాంగం మంది. మన రాజ్యాంగాన్ని మనకు మనం రాసుకుంటే ప్రపంచంతో పోటీ పడలేమని చెప్పేసి ఈ రచనాకర్తలు ఏం చేశారంటే ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ తిరిగారు. దేశాలన్నీ తిరిగి ఏ దేశంలో ఏ పాయింట్ బాగుంది అనేది మొత్తం స్వీకరించి మళ్ళా దాంట్లో ఆమోదింపజేశారు. అందుకని చెప్పేసి అంత టైం తీసుకున్నారు. అంత టైం ఎందుకు? ఇప్పుడంటే ఫ్లైట్లు అవన్నీ ఉండే, అప్పుడు ఏం లేవు కాబట్టి మొత్తం అప్పుడు సముద్ర ప్రయాణమే కాబట్టి ఎక్కువ శాతం, లేదంటే చాలా తక్కువగా విమానయానం ఉండేది. ఆ 2 సంవత్సరాల 11 రోజుల 11 నెలల 18 రోజులు పట్టింది కాబట్టి చాలా ఎక్కువగా ఎందుకు టైం తీసుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా ఉండాలి అనే ఉద్దేశంతో అప్పుడు ఎవరైతే ఉన్నారో మహానుభావులు వాళ్ళంతా చాలా కష్టపడి త్యాగాలు చేసి మన దేశానికి ఒక పరిపూర్ణంగా ఉండే విధంగా ఒక రాజ్యాంగం రాశారు. కాబట్టి ఆ రాజ్యాంగం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలందరికీ కూడా సమాన హక్కులు, సమాన బాధ్యతలు. నాకు హక్కే ఉండాలి అంటే కుదరదు, బాధ్యత కూడా ఉండాలి. సమాన హక్కులు, సమాన బాధ్యతలు అందరికీ పంచారు కాబట్టి వాళ్ళు మన హక్కుల్ని అనుభవిస్తూనే బాధ్యతల్ని కూడా, రాజ్యాంగంలో నిర్వర్తించిన బాధ్యతల్ని కూడా మనం సక్రమంగా నిర్వర్తించి మన దేశానికి అభివృద్ధిలో మన వంతు పాత్ర మనం పోషిద్దాం. ఈ దేశం మొత్తం మీద మనదేముందిలే అనుకుని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటే మనం అందరం కలిస్తేనే దేశం. కాబట్టి మన వంతు పాత్ర మనం ఈ దేశ అభివృద్ధిలో పోషిస్తే తప్పితే ఈ దేశం యొక్క రాజ్యాంగ విలువలు కాపాడబడవు అనే ఉద్దేశంతో చెప్పారు. కాబట్టి మనం ఖచ్చితంగా మన విధి ఏదైతే ఉందో మనం మన విధిని రాజ్యాంగ విలువలకి అనుగుణంగా మనం అంతా నిర్వర్తించాలని ఆ యొక్క మహానుభావుల యొక్క త్యాగాలు మళ్ళా ఒక్కసారి మనం స్మరించుకుంటూ వాళ్ళ చూపిన మార్గంలో నడవాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.